ఎంత బాగున్నారా? నేనైతే ఈ వీడియో చేయడానికి మార్నింగ్ అయితే అలా నేను టిఫిన్ సెంటర్ దగ్గర కూర్చుంటే చేపలైనా వెళ్ళాడు. అందులో ఒక బొచ్చపరిగి ఉందనేసి తీసుకున్నానండి. దాంతో కూర అయితే చేస్తున్నాను. చాలాసార్లు చేపల వీడియో పెట్టాను, కానీ నేను టిఫిన్ సెంటర్ నడుపుకుంటూ వచ్చి టైం అయిందండి. ఇప్పుడు చేసుకుంటున్నాను వంట. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఇలా మసాలా ఇదిగోనండి, అన్ని మసాలా పొడి చేసుకుని ఉంచుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నాను. ఓ పక్కన అయితే ఇవన్నీ కాయగూరలు కోసుకుంటున్నా. దాంట్లో ఒక చేప శన ఉంది చూడండి, పెద్దదే చేప, దాంట్లో శన ఉంది. దీన్ని అయితే విడిగా ఫ్రై చేస్తాను. టిఫిన్ సెంటర్ పెట్టుకున్న తర్వాత కొంచెం వీడియోలు పెట్టడం లేట్ అవుతుందండి. ఈ వీడియో చూసి తప్పకుండా అందరూ ఆదరిస్తారని. అయిపోయిందండి. చిన్న గ్యాస్ బండతో పెడుతున్నాను. అంటే హోటల్లో పెట్టడానికని తీసుకెళ్ళిపోయామండి పెద్ద గ్యాస్ బండ. అయితే చిన్న గ్యాస్ బండతో చేసుకుంటున్నాను. ఇది కూడా అక్కడ అవసరమే, రెండు ఉపయోగించాలి. కంపల్సరీ కూడా ఆయిల్ వేసుకుంటున్నాను. నేను చాలాసార్లు వీడియో పెట్టాను, చేపల వీడియో. ఒక్కొక్కటి ఒక్కో విధానంలో చేసుకుంటాను నేను. చేపల కూరలోకి అయితే ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొద్దిగా ఆవాలు, మెంతులు అంటే టేస్ట్ బాగుంటుంది చేపల పులుసులోకి. అయితే ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. మార్నింగ్ 4 గంటలు లేచానండి. 4 గంటలు లేచి పప్పు కడుక్కొని, రుబ్బుకొని, మళ్ళీ చట్నీలు చేసుకుని అన్నీ చేశాను. హోటల్ పెట్టుకోవడం అంటే మాటకైతే సులువు, నోటి మాటకైతే, చేయడంలో అయితే కష్టం. అలా కష్టపడాలండి, ఎందుకంటే నాకున్న సమస్యలకి, నాకున్న ఇబ్బందులకి అలా కష్టపడాలని నేనే డిసిషన్ చేసుకున్నాను. ఉన్నందులో నేను పెట్టుకున్నది కూడా సొంత డబ్బుతో కాదండి, ఫైనాన్స్ తీసుకుని మరీ పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే కూరకైతే టేస్ట్గా ఉంటుంది. శుభ్రంగా కడిగేసి మసాలా పట్టించేసి ఉంచానండి. ఇలాగా కాసేపు ఉంచుకుంటే ఫ్రెష్గా ఉంది చేప. మసాలా పౌడర్ అయితేనండి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఒక లవంగ మొగ్గ, చెక్క ఇవన్నీ కలిపి పౌడర్ చేశాను. ఇది సొంతంగా ఇలా చేసుకుంటే బాగుంటుంది. అయితే ఫ్రై అవుతున్నాయి. పసుపు వేసుకోవాలండి లైట్గాను. కల్లుప్పు బాగుంటుందండి. ఉల్లిపాయలు మగ్గటానికి వేస్తున్నాను. కల్లుప్పు ఇదిగోండి ప్యాకెట్.
కలర్ వచ్చే వరకు, డీప్ ఫ్రై అయ్యే వరకు చేసుకుంటే కూర కూడా టేస్ట్గా ఉంటుంది. చేపల కూర అయితే ఇంకా డీప్ ఫ్రై చేయాలి, అలా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేస్తున్నానండి. ఒక టమాటా ముక్క తీసుకున్నాను, రెండు. కాసేపు మగ్గనివ్వాలి. చింతపండు కూడా నానబెట్టేసి ఇలా పులుసు తీసుకుని ఉంచుకున్నాను. అల్లం వెల్లుల్లి దంచి ఉంచుకున్నానండి, వేస్తున్నాను ఇప్పుడు. టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయితే ఇప్పటికే స్మెల్ బాగున్నది. ఇలాగే చేసుకోవాలి కూర. చూద్దామండి, టమాటా ఉల్లిపాయ మగ్గిపోతుంది. ఇప్పుడైతే చేప ముక్కలు వేస్తున్నానండి. తలకాయ, ఈ తలకాయ అంటే నాకు చాలా ఇష్టం. చిన్న చిన్న ముక్కల కిందనే కోసాను. ఇలా ఉండాలి పానం. కూడా పైన వేసేస్తున్నాను. అండి ఇప్పుడైతే కారం వేస్తున్నానండి. ఆల్రెడీ మసాలా పట్టించాను కదా, కారం కూడా ఎక్కువ వేసాను. కూరకు కూడా కారం ఎక్కువ పడుతుంది. పట్టించుకున్న మసాలా పౌడర్ వేస్తున్నాను. చేప ముక్కల్ని ఇలా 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 కలుపుకోవాలి. గరిటె పెడితే బాగుంది. అయితే మంట సిమ్లో పెడతాను. కరివేపాకు, చిన్న చిన్న పచ్చిమిర్చి 6-7 ఉన్నాయి, అవి వేస్తున్నాను. పైన కొత్తిమీర కూడా వేస్తున్నానండి. సేపు మూత పెడుతున్నాను. మసాలా నీళ్ళు ఉన్నాయి కదండి, దీంట్లోకి చింతపండు రసం కలిపేసుకుంటున్నాను. ఇది అది బాగుంటుంది కలుపుకొని, మసాలా వాటర్ వేస్ట్ అవ్వకుండా బాగుంటుంది. అయితే ఒకసారి ఇలా కదిపేసుకుని ఇప్పుడు చింతపండు పులుపు పోసేద్దామండి. చింతపండు పులుపు ఇలా ఇలా పోసేసి జస్ట్ అలా కొంచెం అలా కదిపి ముక్కలు దెబ్బ తగలకుండా జస్ట్ అలా కలిపి మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం చేపల పులుసు అంతా పట్టేటట్టు ఇలా వేసుకోవాలి.
జస్ట్ ఇలాగ నెమ్మదిగా ఇక్కడ వాటర్ పోసుకోవాలి. వాటర్ అలా పోసుకుంటే మనకి పులుసు ఎక్కువగా ఉంటే ఎగిరి కొలితే టేస్ట్ వస్తుందండి. మొత్తం ఇవన్నీ ముక్కలన్నీ ఇలాగా కలిసే వరకు ఇలా ఇలా అనుకుంటే మరిగే కొద్ది పులుసు బాగుంటుంది. ఇదైతే బొచ్చు చేప మనం మరిగే వరకు ఉంచుకోవాలి. ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుందండి చేపల పులుసు. బాగా మరుగుతూ ఉంది చూడండి. ఇంకొంచెం సేపు అయితే కూర రెడీ అవుతుంది. మళ్ళీ ఒకసారి ఇలా కదుపుకుందాం. ఇలా నెమ్మదిగా కదుపుకుంటే ముక్క అయితే ఇడిపోదు. ఇలా పులుసు ఎగిరే వరకు ఇలా కొంచెం
స్మెల్ మాత్రం అదిరిపోయింది ఈసారి.
స్మెల్ అయితే బాగా అదిరింది అంటున్నారు మా ఆయన గారు. అయిపోయిందండి. ఆయిల్ అంతా పక్కకు వచ్చేసింది చూసారా. కూర అయితే చాలా బాగుంది స్మెల్. ఇంకా తినకుండానే తినేంత ఫీలింగ్ వస్తుంది. కొత్తిమీర లాస్ట్ వేసాను. ఇప్పుడైతే దించేయటమే. రెడీ అయిపోయిందండి. 4 గంటలు లేచి పాపం టిఫిన్ సెంటర్లో పని అంతా ఆయనే చేసుకున్నారు. నేను పచ్చళ్ళు గట్రా చేసాను తప్ప మొత్తం పని అంతా ఆయనే గురించి. ఆయనకైతే ముందు పెట్టేస్తున్నాను, నేను తర్వాత తింటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టైం అయితే 1:10 అవుతుంది. ఇప్పుడు తింటున్నామండి. మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా లేదు. ఇప్పుడైతే భోజనం తినేస్తున్నాం.
For watching.
Thank you for watching.